నమస్తే friends, welcome back to my channel. ఇవాల్టి simple and tasty snack recipe వచ్చేసి పెసరగారెలు. ఈ పెసరగారెల్ని ఇలా సింపుల్ మెథడ్లో చేశారంటే తిన్నవారు ఇంకా తినాలి అనిపించేలాగైతే చేసేద్దాం ఈ వీడియోలో. అలాగే ఈ పెసరగారెలు ఎక్కువ నూనెని పీల్చకుండానైతే లైట్గానైతే ఉంటుంది. సో లేట్ చేయకుండానైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానైతే ఇలా పెసర్లని 5 అవర్స్ వరకు అయితే నానబెట్టండి. మీ కనుక టైం ఉంటే వీటిని రాత్రంతా కూడా నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని తీసేసుకొని ఇలా పక్కకు పెట్టండి. మిక్సీ జార్లోకి అయితే మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న పెసర్లను అయితే యాడ్ చేసుకొని వీటిని అయితే బరకగానైతే గ్రైండ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు అయితే పెసర్లను ఇలా తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు రెడీ చేసుకున్న మిశ్రమాన్ని మరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఈ పెసర్లను అయితే వీటిని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ లేదా ఇలా చాపర్ని అయితే తీసుకొని ఇందులోకైతే 3 వరకు పచ్చిమిర్చి, అలాగే 1 వరకు ఉల్లిగడ్డ, ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, ఇందులోనే జీరా, టేస్ట్కి సరిపడా సాల్ట్, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పుదీనా, వీటిని అయితే ఇలా చాప్ చేసుకోండి. మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే వీటిని మిక్సీ జార్లో కూడా యాడ్ చేసుకొని ఇలానైతే కచ్చాపచ్చగానైతే బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్లోకి అయితే వీటిని అయితే పెసర్లనైతే ఇలా ప్లస్ చేస్తూ అయితే వీటిని విడతీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగానైతే వీటిని అయితే కలపండి. ఇలా ఉప్పు కారం బాగా ఈ మిశ్రమానికి పట్టే విధంగానైతే వీటిని ఇలా కలపండి. ఇలా చేతితో చిన్న ముద్దని తీసుకొని వడ షేప్లోకి అయితే ఇలా వత్తేసుకొని నూనెలోకి అయితే వేసుకోవడమే. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వీటినైతే ఫ్రై చేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే పైన క్రిస్పీగా అలాగే లోపల పచ్చి పచ్చిగానైతే ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు బాగా గుర్తించాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వీటిని వేయించుకోండి. అలాగే ఈ గారెలు చల్లారిన తర్వాత కూడా అంతే క్రిస్పీగానైతే ఉంటాయి. సో వీటినైతే ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వేరే బౌల్లోకి అయితే తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అలాగే రోడ్ సైడ్లో దొరికే ఈ వడల్ని చిన్న చిన్న షేప్లోకి అయితే వేస్తారు కదా, అలాగే ఈ వీడియోలో నేను కూడా ఇలా వేసి అయితే చూపించాను. మీరు కావాలనుకుంటే ఇలా కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోతాయి.